గీతా బోధకుడు గీతాచార్యుడు ధర్మం, అధర్మం, న్యాయం, అన్యాయాన్ని బోధించిన శ్రీకృష్ణ భగవానుడు భక్తుల కోరికలను కూడా తీరుస్తాడని, అందుకే ఆయన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఈరోజు ఘనంగా నిర్వహించామని నిర్వాహకుడు పులిగోటి సుబ్బరాయుడు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రశాంతి స్కూల్ ఆవరణంలో ప్రభుత్వ ఉపాధ్యాయుడు పులిగోటి సుబ్బారాయుడు, ధర్మపత్ని పులిగోటి రత్నమ్మ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణాష్టమి వారోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు పులిగోటి సుబ్బరాయుడు తెలిపారు. ముందుగా కృష్ణ పరమాత్మ విగ్రహాలను ఏర్పాటు చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వక్తలు శ్రీకృష్ణుని యొక్క గొప్పతనాన్ని, గీతా సారాంశాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పురుషులు అధిక సంఖ్యలో పాల్గొనగా ముఖ్య అతిథులుగా ఎంపీపీ కామూరి అమూల్య, మండల విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు, సర్పంచ్లు సారే జనార్దన్ నాయుడు, రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఎంపీపీ అమూల్య శ్రీకృష్ణ పరమాత్ముడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకృష్ణుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకున్నట్లు ఈ సందర్భంగా ఆమె తెలిపారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం 3 గంటల నుంచి చిన్నారుల కోలాటం మధ్య గీతాచార్యుడు గ్రామోత్సవం నిర్వహించారు. ప్రశాంతి పాఠశాల నుండి రాష్ట్ర ప్రధాన రహదారి మీదుగా షిరిడి సాయిబాబా ఆలయం వరకు గ్రామోత్సవం నిర్వహించారు. భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకుడు పులిగోటి సుబ్బరాయుడు మాట్లాడుతూ చాలా సంవత్సరాల నుండి శ్రీకృష్ణాష్టమి వేడుకలను నిర్వహిస్తున్నట్లు, శ్రీకృష్ణ పరమాత్మ అందరివాడని, ప్రతి ఒక్కరూ ఆయనను ఇష్టదైవంగా కొలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పులిగోటి శ్రీవిద్య, పులిగోటి శ్రీ తరుణ్, బంధువర్గం, ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
ఓం భగవతే కృష్ణాయ నమః. భక్త మహాశివులారా, ఈరోజు కొమరోలు మండలం ప్రశాంత్ హై స్కూల్ ఆవరణం నుండి గత 7 సంవత్సరములుగా త్రైత సిద్ధాంత ఆదికర్త ఆచార్య ప్రబోధానంద స్వామి ఆశీస్సులతో, తాడిపత్రి వారి ఆశ్రమం వారి యొక్క సౌజన్యంతో మన కొమరోలు మండలం 7 సంవత్సరాలుగా శ్రీకృష్ణుని గ్రామోత్సవం జరుగుతుంది. మన స్కూల్ ఆవరణం నుండి, మా ఇంటి దగ్గర నుండే ప్రతి సంవత్సరము శ్రీకృష్ణుని వేడుకలు కొమరోలు మండలంలో నిర్వహించడం జరుగుతుంది. 7 సంవత్సరములు కూడా చాలా దిగ్విజయంగా శ్రీకృష్ణుని ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని ఆదికర్త సిద్ధాంతకర్త అయినటువంటి శ్రీ ఆచార్య ప్రబోధానంద స్వామి ఆశీస్సులతో ఈరోజు మన కొమరోలు మండలంలో మా గృహము ప్రశాంత హై స్కూల్ ఆవరణం నుండి బ్రహ్మాండంగా శ్రీకృష్ణుని గ్రామోత్సవం జరుగుతుంది. గత 7 వేడుకలు కూడా బ్రహ్మాండంగా గ్రామ ప్రజలైతేమి, భక్తులైతేమి, అభిమానులైతేనేమి ఈ త్రైత సిద్ధాంతం పట్ల మక్కువ ఉన్నటువంటి వారు కూడా ఎంతో మంది వివిధ జిల్లాల నుండి కూడా రావటం జరుగుతుంది. దాదాపుగా 10 జిల్లాల నుండి ఈ గ్రామోత్సవానికి, ఈ కృష్ణుని వేడుకలకు 10 జిల్లాల నుండి రావడం జరుగుతున్నది. వారికి వచ్చిన వారి అందరికీ కూడా సదుపాయముగా అన్ని వసతులు కూడా మా బావగారు అయినటువంటి రిటైర్డ్ ప్రిన్సిపాల్ కోడూరు వెంకటేశ్వర గారి వారి సౌజన్యంతో, వారి యొక్క వారి యొక్క ప్రోద్బలంతోనే ఈ వేడుకలు ఈ కొమరోలు మండల శాఖ త్రైత సిద్ధాంత ఇలా శాఖ తరపున బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాము అని అనుకుంటున్నాము. కానీ భగవంతుని ఆశీస్సులు కూడా మాకు ఎల్లప్పుడూ ఉంటాయని, అదే విధంగా మీకు కూడా ఇక్కడికి వచ్చినటువంటి ఈ స్వామిని దర్శించుకున్న వాళ్ళందరికీ కూడా భగవంతుడు అన్ని విధాలా సహకరిస్తారని శ్రీకృష్ణుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. గత 7 సంవత్సరాలు బ్రహ్మాండంగా శ్రీకృష్ణుని ఆశీస్సులు మా అందరికీ ప్రత్యక్షంగా ఉన్నాయి. మా బావగారి అనారోగ్య పరిస్థితులు ఉన్నా కానీ స్వామిని తలంచుకోవడంతో అవన్నీ రూపుమాపి ఇప్పుడు బ్రహ్మాండంగా 78 సంవత్సరాలు ఉన్నా కానీ వారు చాలా చురుకుగా 16 సంవత్సరాల పిల్లవాడిగా కృష్ణుని యొక్క వేడుకలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా గత కొంత నెలలు కూడా శ్రీకృష్ణుని మేము తలంచుకుంటే మాకు జరగనిటి లేవు. కావున భగవాన్ మీరు కూడా శ్రీకృష్ణుని సేవలో ఉండి ఈ దైవ కార్యక్రమానికి వచ్చి మీరందరూ విజయవంతం చేసినందుకు మీ అందరికీ శ్రీకృష్ణ భగవానుడు శ్రీ ఆచార్య ప్రబోధానంద ఆశ్రమం ప్రబోధానంద స్వామి కూడా వారి ఆశీస్సులు వెళ్ళవేళలా మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా త్రైత సిద్ధాంత ఆదికర్త మన త్రైత సిద్ధాంత రూపశిల్పి శ్రీ ఆచార్య ప్రబోధానంద స్వామి వారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని, ఇప్పుడు అదే విధముగా వచ్చిన వారు ప్రతి వారికి అన్నదాన కార్యక్రమం కూడా ఉన్నది. అవి కూడా ఆ మహాప్రసాదాన్ని స్వీకరించి ఈ దైవ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా చేతులెత్తి జోడించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై ప్రబోధానంద స్వామి, జై త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ ఆచార్య ప్రబోధానంద స్వామి వారికి జిందాబాద్ చెప్తున్నాం సార్.